ఇక్కడ పని చేస్తున్నా కనిపిస్తలేదా? హెల్ప్ చేసేది లేదా నీకు?
మమ్మీ, నీకు ఒక చిన్న కూతురు ఉందని మర్చిపోయినావా?
వీళ్ళేంది ఇంతగానో ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు? పొగిడిరు కదా మమ్మీ నన్ను బాగా డ్యాన్స్ చేస్తున్నావని.
పొగిడితే ప్రైజ్ తెచ్చేయాలా? నా ముద్దుల బిడ్డ వచ్చింది.
అంటే చాయ్ పెట్టరాదు.
అయ్యా పాలు పిల్లి తాగేసిందిరా, నీకు చెప్పడం మర్చిపోయినా.
తిను.
అరే పర్లేదు అంటున్నా కదా.
స్వామి ఫ్రెండు బిర్యానీ చేసిన, మిర్చి మసాలా చేసిన, తిను.
ఆంటీ మీరు మరీ మో
ఏ అఖిల్గా చెల్లెకి నీళ్ళు తీసుకురా పో.
తీసుకా.
అబ్బా, నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి, వేడి చేసుకుని తీసుకురా అబ్బో. మమ్మీ మనల్ని ట్రిప్కి పంపిస్తుంది, జస్ట్ ఇట్లా ఒక పర్మిషన్ అడగడం అంతే. పర్మిషన్ అడగడం అంతే.
దొంగ ఉండదు, పొద్దున్న కూడా యాక్టింగ్ చేసిందా అఖిల్ గారు? నాకు ఆ వీడియో చూపించకుంటే నా బిడ్డ ఎంత మంచిదో అనుకుంటుంటే నేను.
చూడు ఎట్లా చూస్తుందో, కళ్ళతోటి కొరికి తినేటట్టే చూస్తుంది. అమ్మో, చూసినావు మమ్మీ? నేను గుడ్ బాయ్ మమ్మీ, నాకు తెలుసు మమ్మీ కదా మమ్మీ, గుడ్ బాయ్.
అవు అవు.